Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. తండ్రి కళ్ళు లేని వాడిని తనకు భర్తగా ఎంపిక చేశారని విన్నది ఆ రాజనందిని. వెంటనే పరపురుషుడిని ఇక చూడనని నిశ్చయించుకుంది. భర్తకు చూపులేనప్పుడు తను ప్రపంచాన్ని చూడాలనుకోలేదు. వెంటనే తన కళ్లకు గంతలు కట్టుకుంది. జీవితాంతం వాటిని తీయలేదు. ఆ మహాసాధ్వే గాంధారరాజు సులభుడి గారాలపట్టి గాంధారి. పతివ్రతా శిరోమణి, మహాశీలవతి, శివభక్తురాలు అయిన ఆ రాజతనూజకు ఆమె కోరిక మేరకు 100 పుత్రులు కలిగేటట్లుగా మహాశివుడు క్రితం జన్మలో వరాన్ని ప్రసాదించాడు. ఆమె గృహానికి ఒకసారి వ్యాస మహర్షి వేంచేశాడు. భక్తి శ్రద్ధలతో మహర్షిని సేవించింది. ముని సంతుష్టుడై శివుడు ప్రసాదించిన వరాన్నే మళ్లీ అనుగ్రహించాడు. గాంధారి సంతృప్తురాలయ్యింది. కాలక్రమంలో గర్భం దాల్చింది. 2 సంవత్సరాలైంది. ఇంకా సంతానం కలగలేదు. ఈలోపు తనకన్నా వయసులో చిన్నది అయిన సోదరి కుంతికి బాలార్కుడి వంటి కొడుకు ధర్మరాజు పుట్టాడని విన్నది. అంతే, ఓర్వలేకపోయింది. ఆమె కొడుకే రాజ్యపాలనకు అర్హుడవుతాడేమో అనుకుంది. పట్టమహిషి అయిన తనకు ముందు పిల్లలు కలగకుండా తనకన్నా వయసులో పిన్న అయిన పృథకు సంతానం కలగడం భరించలేకపోయింది. 2 సంవత్సరాల గర్భాన్ని తన చేతులతోనే విచ్ఛేదం చేసింది. వ్యాస మహర్షి తన దివ్యదృష్టితో ఇదంతా గ్రహించాడు. వెంటనే అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అయ్యో, ఎంత పని చేశావు అన్నాడు. 2 సంవత్సరాలైనా నాకు సంతానం కలగలేదు. మీరు 100 పుత్రులకు తల్లినవుతానన్నారు అంది. ఆమె జన్మనిచ్చిన మాంసఖండాన్ని 100 కుండల్లో పెట్టించి 100 పుత్రులకు తల్లి అయ్యేటట్లు చేశాడు వ్యాసమహర్షి. కాని మహాతేజవంతులు అవ్వాల్సిన కొడుకులు అసూయపరులయ్యారు. మహర్షి మాటపై విశ్వాసం ఉంచి కుంతిని చూసి అసూయపడకపోతే మహాపతివ్రత త్యాగశీలైన గాంధారి సుతులు గుణసౌందర్యంలో పాండవులను మించిపోయేవారు. కాని విధి నిర్ణయం ఇంకో రకంగా ఉంది. గాంధారిలో ఈర్ష్య అసూయలు లేవు. కేవలం ఆ కొద్దిపాటి కాలం కుంతిని చూసి ఆమె పొందిన మానసిక వికారం ఆమె సంతానం స్వభావాన్ని అసూయ స్వభావంగా మార్చివేసింది. తద్వారా కులనాశనం జరిగింది. అంటే మహాభారత యుద్ధానికి కారణం గాంధారే అనుకోవచ్చు. దుర్యోధనుడు కాదు, శకుని అసలే కాదు, కర్ణుడు అంతకన్నా కాదు. ఇక కృష్ణ భగవానుడు కర్మాధ్యక్షుడుగా ఎవరి కర్మఫలాలను వారికి అందించడం తప్ప యుద్ధం జరగటానికి ఆయన కారణభూతుడు కానే కాదు. శిశువు తన ఉదరములో ఉన్నప్పుడు తల్లి తన ఆలోచనలు ఎంత జాగ్రత్తగా ఉంచుకోవాలో మనకు తెలియజేసే ప్రాచీన గాథల్లో గాంధారి ఇతివృత్తం ఒకటి. పోల్చుకోవడం వల్ల జనించిన అసూయ, మాత్సర్య భావన చివరకు ఎక్కడి వరకు తీసుకువెళ్లగలదో తెలిపే ఒక అద్భుత సుదీర్ఘ కథాకథనం మహాభారతం.
ఇక ఈ విషయాన్ని పక్కన పెడితే ఈ పోల్చుకోవడం అనే రోగం మనకిప్పుడు ఒక పెనుజాడ్యమైపోయింది. సమాజాన్ని పట్టి పీడిస్తున్న ప్రబల రుగ్మతలలో ఇది మొదటిది అని చెప్పుకోవచ్చు. ఈ మాత్సర్య అంటే వారికున్నది నాకు లేదు అన్న భావన. ఈ మాత్సర్య రోగాన్ని మనం పారద్రోలగలిగితే చాలా ఆనందంగా జీవించవచ్చు. ప్రతి విషయంలో మనల్ని మనం ఇతరులతో పోల్చుకుంటున్నాం, మనల్ని మనం కించపరుచుకుంటున్నాం, భగవంతుణ్ణి అవమానిస్తున్నాం. ప్రతి విషయానికి ఇతరులతో పోల్చుకోవడం అంటే భగవంతుడి సృష్టిలోని వైవిధ్యాన్ని ఆస్వాదించకుండా ఆయనను అవమానించడమే మరి. మనకు ఆయనిచ్చిన సులక్షణాలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మన ప్రత్యేక ఉనికిని అభినందించుకోవాలి. మన అందాన్ని మనమే గుర్తించాలి. ప్రక్కవాళ్లతో ప్రతిదానికి పోల్చుకోవడం వల్ల మనకు కొత్త ఉత్సాహం, ప్రేరణ వస్తే మంచిదే. కానీ తద్భిన్నంగా అసూయ, ఆత్మన్యూనత, ఆత్మస్థైర్య విలోమం కలిగితే ప్రమాదం. ఇతరుల ఆస్తిపాస్తులను చూస్తూ, వారికున్న వస్తు సంపదను చూస్తూ అదే విధమైన వస్తువులను మనం కూడా పొంది వారితో సమానంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ తుల్యత కూడదు. తెలివైన మనిషి ఎప్పుడూ ఇక్కడ పోటీ పడకూడదు. వారు ఈ వస్తువులను ఏర్పరచుకోవడానికి చెల్లించిన మూల్యం ఏమిటో భగవంతుడికే తెలుసు. అధర్మ మార్గాన వాటిని సముపార్జించుకున్నట్లయితే వాటిని శాంతియుతంగా అనుభవించడం కల్లా. ఇక మనం చేస్తున్న రెండో తప్పు ఏమిటంటే ఉపకరణాల ద్వారా మన అస్తిత్వాన్ని నిర్వచించుకోవడానికి, నిరూపించడానికి ప్రయత్నించడం. మనకున్న మేడలు, మిద్దెలు, ఇతర స్థిరచరాస్తులు మన స్థాయికి కొలబద్దలు కావు. మన మనసులో ఉన్న ఆధ్యాత్మిక భావాలు, మన మేధో వికాసం, భగవంతుడిపై మనకున్న భక్తి, ఇవే మన ఔన్నత్యానికి నిజమైన ప్రమాణాలు. చిన్నపిల్లల్లో కూడా ఈరోజు మాత్సర్యం ఒక పెద్ద జబ్బులా ప్రబలుతోంది. తమ కక్షాధ్యాయుల దగ్గర ఉన్న వస్తువులను చూసి అవి తమకు కొనిపెట్టమని తల్లిదండ్రులను మారం చేయడం సాధారణంగా చూస్తున్నాం. యువత కూడా తమను తాము మిత్రులతో, సహాధ్యాయులతో పోల్చుకుంటూ తల్లిదండ్రులకు ఆ సామర్థ్యం ఉన్నదా లేదా అని పరిశీలించకుండా వారి దగ్గర ఉన్న వస్తువులను తమకు కొనిపెట్టమని వేధించడం, వారు అడిగినవి ఇవ్వకపోతే అలగడం, కినుక వహించడం చేస్తున్నారు. బాహ్య వస్తువులు, ఆడంబరాలేవి తమ ఔన్నత్యానికి ప్రతీకలు కావని, గుణసంపద, జ్ఞానం మాత్రమే వ్యక్తి స్థాయిని నిర్ధారిస్తాయని పిల్లలు, యువత గ్రహించి వీటిని పెంచుకోవటంపై దృష్టి పెట్టాలి. పుస్తక పఠనంపై ఆసక్తిని పెంచుకుని మంచి పుస్తకాలను స్నేహితులుగా చేసుకోవాలి. జీవితం అల్పం, జ్ఞానం అనంతం. ఈ విషయాన్ని సదా గుర్తుపెట్టుకుని సమయం విలువ గుర్తించి వస్తు వ్యామోహాన్ని వీడి వాస్తవ ప్రపంచంలో జీవిస్తూ చక్కటి భావసంపదతో మనస్సును పరిపుష్టం చేసుకోవాలి, పవిత్రంగా తీర్చిదిద్దుకోవాలి.
తమకు పుట్టుకతో వచ్చిన మంచి లక్షణాలను, ఇతరులకు మనలో నచ్చిన గుణాలను మరింతగా పెంపొందించుకుంటూ మన వ్యక్తిత్వంలోని బలహీన లక్షణాలను అధిగమించడానికి ప్రయత్నించాలి. ఇక చదువులు పూర్తి చేసుకుని ఉద్యోగాలు చేస్తూ కుటుంబ జీవితంలో ప్రవేశించి తాము స్థిరపడిపోయామని అనుకునేవారు కూడా కొంచెం పదార్థ దృష్టిని తగ్గించుకుని పారమార్థిక దృష్టిని పెంచుకోవాలి. విలాసాలపై దృష్టి పెట్టడమంటే నేను అంటే దేహమే అన్న అసత్య భావనను, అల్పమైన ఆలోచనను సత్యం చేయటానికి ప్రయత్నిస్తున్నామన్నమాట. అది వ్యర్థ ప్రయత్నం. అలాంటి ప్రయత్నం ద్వారా మనిషికి మిగిలేది భేదమోహాలే. మన ధర్మగ్రంథాలన్నీ అది మహా అజ్ఞానమని మనకు బోధిస్తున్నాయి. ఈ విషయాన్ని సదా జ్ఞప్తిలో ఉంచుకోవాలి. నిరంతరం ఈ రక్తమాంసపు లంపటం నాకెందుకు అని విచారణ చేస్తూ దేహధ్యాసను తగ్గించుకుని దైవధ్యాసను పెంచుకొని శాంతి తెరువును కాంచమని, పరమసౌఖ్య అంచులను చేరుకోమని ఋషుల బోధ. తద్విరుద్ధంగా మనం కాయమే పరమ ఉనికిగా బ్రతకడానికి సిద్ధపడుతున్నాం. అది ప్రమాదం అని తెలుసుకోలేకపోతున్నాం. ఈ పాంచభౌతిక శరీరంతో తాదాత్మ్యతే సర్వదుఃఖాలకు కారణమని గ్రహించలేకున్నాం. రోజురోజుకి వ్యక్తి మానసిక ఆరోగ్యం పతనమవుతున్నదనిపిస్తుంది. ఇదే శారీరక రోగంగా వ్యక్తమవుతోంది. మనసులో ఉన్న వ్యధను తొలగించుకోకుండా శరీరానికి ఏ మందు తీసుకున్నా స్వస్థత చేకూరదు. ఈ వ్యధను తొలగించుకోవడానికి ఆధ్యాత్మికతే మార్గం. సమస్యలని సాపేక్షాలే. ఒకే సమస్యకు అందరూ ఒకే రకంగా స్పందించరు. అంటే సమస్య తీవ్రత అనేది సమస్యపై లేదు, మనం స్పందించే తీరులోనే ఉంది. అంతా భగవంతుని ఇచ్చ మేరకే జరుగుతుంది, అంతా మన మంచికే జరుగుతుంది అన్న భావనను మనం దృఢపరుచుకోవాలి. ఇది కేవలం తాత్కాలిక ఉపశమనం కోసం చెప్పింది కాదు, ఇది శాశ్వత సత్యం. ఈ పరమసత్యాన్ని మనం మర్చిపోవడం వల్ల మనం చిన్న సమస్యలకు తీవ్రంగా స్పందిస్తున్నాం. ప్రతి వ్యక్తి దైవం తనకొక్కడికే మహా కష్టాలను ఇచ్చాడని భావిస్తున్నాడు, భ్రమపడుతున్నాడు, భయపడుతున్నాడు. అజ్ఞానం వల్ల అల్ప కష్టాలకు అధికంగా చలించే వ్యక్తులను తల్లిదండ్రులు లేదా భార్యాపిల్లలు లేదా బంధుమిత్రులు చేరదీసి అనునయ వాక్యాలతో సాంత్వనను అందించాలి. అంతేకాని తోటి సమాజాన్ని దృష్టిలో పెట్టుకుని బాధలో ఉన్న వ్యక్తికి ఇంకా తీవ్రంగా స్పందించేలా చేయకూడదు. అతడిపై ఒత్తిడిని పెంచరాదు. కానీ చాలామంది ఈ రోజుల్లో బాధ్యతారాహిత్యంతో ప్రవర్తిస్తున్నారు. ఒత్తిడిలో ఉన్న వ్యక్తిని పెను ఒత్తిడికి గురి చేస్తున్నారు. వ్యక్తుల ప్రవర్తనలో మానవీయత లోపిస్తుంది. మానసిక ఆరోగ్యం చెడితే శరీరం తప్పక రోగగ్రస్తమవుతుంది. అది నియమం. మనస్సును ఆరోగ్యకరమైన ఆలోచనలతో నింపకుండా, మనసుకు స్వస్థత చేకూర్చకుండా కేవలం శరీరానికి చికిత్స చేయడం వల్ల ప్రయోజనం ఉండదు. మన వైద్య వ్యవస్థ ప్రస్తుతం ఈ సమస్యను ఎదుర్కోవడానికి సంసిద్ధమే లేదు. చిన్నప్పటి నుంచి ప్రతి వ్యక్తి తనను తాను మిగతా వారితో అనుసంధానం చేసుకోవడానికి ప్రయత్నించాలి. తాను సమాజంలో భాగం కాబట్టి సమాజం బాగుంటేనే తాను బాగుంటానని తెలుసుకోవాలి. విద్యార్థి దశ నుండే పరోపకార భావాలను వారిలో ప్రవేశపెట్టాలి. తోటి మనిషి సేవలో ఉన్న ఆనందాన్ని రుచి చూసినప్పుడు హృదయంలో ఆనందం పెల్లుబుకుతుంది.
సింహ సదృశ్యమైన శక్తి జాగృతమవుతుంది. మనసు ఆనందతాండవం చేస్తుంది. సమగ్ర వికాసానికి అది దారి చూపుతుంది. దీనికి విరుద్ధంగా ప్రతి మనిషిని కరుడుగట్టిన స్వార్థపరుడిగా చేస్తున్నాయి ప్రస్తుత చదువులు. దానితో మనిషి నిరంతరం తన గురించి ఆలోచించి ఆలోచించి సగం పిచ్చివాడవుతున్నాడు. ఆరోగ్యరీత్యా కూడా పరోపకారం వ్యక్తికి మహాప్రయోజనకారి. ఈ భావనలతో మనసును పరిపుష్టం చేసుకోపోతే అభద్రతాభావం, ఒత్తిడి మనిషిని కృంగదీస్తుంది. తద్వారా మానసిక వికలాంగుల సంఖ్య పెరిగే ప్రమాదముంది. ఈ రోజుల్లో మనం జాగ్రత్తగా పరిశీలిస్తే మనం అనాగరికులు, వెనుకబడినవారు అని అనుకునే ఆదివాసులు ఎవరినైతే జనజీవన స్రవంతిలోకి తీసుకురావాలనుకుంటున్నామో వారి మానసిక శారీరక ఆరోగ్యం మనకన్నా ఎన్నో రెట్లు మెరుగ్గా ఉందని గమనిస్తాం. కారణం, వారికి పోల్చుకోవడానికి ఉన్న సమాజం చాలా చిన్నది. వారిలో మాత్సర్యం లేదు. వారికి మానసిక సంక్లిష్టాలు ఏర్పడవు. సరళంగా సహజంగా జీవిస్తారు. పిచ్చి పట్టిన వాళ్ళు, డిప్రెషన్లోకి వెళ్ళినవారు మనకు కనపడరు. ఇక ఆత్మహత్య అనే పదానికే వారికి అర్థం తెలియదు. కావున మనం పోటీ భావనను తగ్గిస్తూ పోవాలి. సరిపోల్చడాన్ని నిరాధరించాలి. మాత్సర్య భావనను విడనాడాలి. ప్రతి వ్యక్తి తన శక్తి కొలది తనదైన రీతిలో ఎదగటానికి సహాయపడాలి. అప్పుడే ఇహపరాల్లో శాంతి సౌఖ్యాలను పొందగలుగుతాం. ఓం నమో భగవతే రామకృష్ణాయ.